ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం విజయవాడలో సింగనగర్లో అస్లామా పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆయిషా మేడం ఇంకా సీనియర్ మాస్టర్లు అందరి సమక్షంలో ధ్యానం, ఆత్మజ్ఞానం, జీవిత అనుభవాలు ఎన్నో తెలుసుకున్నాం. వాళ్ళ పిరమిడ్ అంతా ఎలా నిర్మించారు, అలాగే పత్రిజీ జ్ఞాన జీవన సూత్రాలు అనే పుస్తక ఆవిష్కరణ, కృష్ణా జిల్లా పిఎస్ఎస్ఎం మూమెంట్ అధ్యక్షులు Chennakeswararao sir, Sambasivarao sir, Ayesha madam, ఇంకా సీనియర్ మాస్టర్స్ వారందరి సమక్షంలో ఈ పుస్తక ఆవిష్కరణ చేయడం జరిగింది. ఎంతో అద్భుతంగా ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని అర్థం చేసుకుని జీవితానికి ఒక లక్ష్యం, ఒక గమ్యం తెలుసుకుని మరి ఆ దారిలో నడుస్తున్న ఎంతోమంది మాస్టర్స్ వారందరి సహకారాలతో ఈ బుక్కుని ప్రచురించడం జరిగింది. మనం తెలుసుకున్న జ్ఞానం కేవలం మన కోసమే కాదు, మనం 10 మందికి ఈ ఆత్మజ్ఞానాన్ని అర్థమయ్యేలా చెప్పి అందరినీ ఆత్మజ్ఞానులుగా, ధ్యాన యోగులుగా తీర్చిదిద్దాలి అనేది పత్రిజీ లక్ష్యం. మరి అలాంటి ఆత్మజ్ఞానాన్ని, ధ్యానాన్ని మనం అర్థం చేసుకుని సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో మన జీవిత లక్ష్యాల్ని తెలుసుకోవాలి అంటే పత్రిజీ సందేశాలు అన్నీ మనం అర్థం చేసుకోవాలి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని, కేవలం ఈ విధానం ద్వారానే మన జన్మను మనం అర్థం చేసుకోగలమని చెప్పి అందరినీ వారి జన్మ లక్ష్యాలు నెరవేర్చుకునేలా, వాళ్ళ జీవితాలకు అర్థం తెలుసుకునేలా మనల్ని తయారు చేసిన పత్రిజీకి కృతజ్ఞతలతో మరి ఈ పుస్తక ఆవిష్కరణ జరిగింది.
అలాగే Sriramachandra Channel, మేము ఈ ఛానల్ మొదలుపెట్టిన దగ్గర నుంచి ఎంతోమంది సబ్స్క్రైబర్లు మాకు అండదండగా నిలుస్తున్న వాళ్ళందరికీ కృతజ్ఞతలతో మా నాన్నగారికి ప్రేమతో ఈ పుస్తకాన్ని మేము అంకితం ఇవ్వటం కోసం మా నాన్నగారి ద్వారా అందరూ ఒక మంచి విషయాల్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ పుస్తకాన్ని ప్రచురించాం. ఓకే మాస్టర్స్, అందరికీ thank you. జై శాకాహార జగత్, జై పిరమిడ్ జగత్, జై ధ్యాన జగత్, జై పత్రిజీ.